ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Kumbha rasi వారికి ఈరోజు ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈరోజు మీ అంతర్గత భావాల్ని మరియు బలాల్ని అంచనా వేయండి మరియు గుర్తించండి మరియు ఈ రోజు తదనుగుణంగా వ్యవహరించండి. చెడు అలవాట్ల వల్ల ఆరోగ్యం పాడయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. నోరు జారడం వల్ల చాలా పెద్ద సమస్యలు చిక్కుకుంటారు. ఆస్తి వివాదం పరిష్కారం కాదు. జీవిత భాగస్వామితో సమస్యలు తలెత్తుతాయి. ఉన్న వివాదం పరిష్కారం కాకముందే మరొక విషయం వల్ల గొడవలు సంభవిస్తాయి. మద్యపానం సేవించి వాహనాలు నడిపే వారికి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కావున డ్రైవ్ చేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ రోజు నిర్వహించే శుభకార్యాలు ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి కూడా వ్యాపారంలో అనుకున్నట్లు లాభాలు కనబడడం లేదు. పెట్టుబడుల నుండి కూడా అంతగా రాబడి ఉండదు. కుటుంబ కలహాలు, కుటుంబంలో అశాంతి కూడా ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుపై దృష్టి పెట్టకుండా వేరే ఇతర ఆటల్లో లేదా స్నేహితులతో విచ్చలవిడిగా తిరగడంలో మునిగిపోతారు. కావున చదువుపై దృష్టి పెట్టాలి. కొత్త ప్రారంభాలకి ఈరోజు మంచి సమయం. కొత్త చింతలు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ వాటిని చక్కగా నిర్వహించగలుగుతారు. ఈరోజు మీరు భావోద్వేగ భావాలకి బలైపోవచ్చు. పెయింటింగ్, గానం, రాయడం వంటి మీ జీవితంలో వివిధ సాంస్కృతిక అంశాలని అభివృద్ధి చేయడంలో ఇది ఉపయోగపడుతుంది. ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తుల ద్వారా మీరు వినోదాన్ని పొందవచ్చు. మీ శరీరాన్ని ఆరోగ్యకరమైన స్థితిలో ఉంచడానికి కొన్ని తేలికపాటి వ్యాయామాలు, యోగా మరియు ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు వ్యాపారం లేదా సంబంధిత విషయాల నుండి కొంత లాభాలు ఉండవచ్చు. దీనికి ఈరోజు అదృష్టమైనది. ఈరోజు ద్రవ్య పెట్టుబడులు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడం, అమ్మకం, కొనుగోలు ఒప్పందాలు, ప్రయాణం మొదలైన వాటికి అనుకూలమైన రోజు. ఈరోజు మీరు మీ వ్యక్తిత్వాన్ని ప్రపంచానికి చూపించగలరు. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దగ్గరలో ఉన్న దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.